నేనైతే రేపొట్టు కారం పొడి నూరుతున్నాను. దోర దోరగా నాలుగు ఒట్టిమిరకాయలు, తెల్లవాయలు కంపల్సరీగా. రేపొట్టు కారం పొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ నేనైతే రేపొట్టు కారం పొడి నూరుతున్నాను. రేపొట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చిన్నగా ఉందో. ఎక్కువ మాడించకూడదు ఫ్రెండ్స్, దోర దోరగా రేపొట్టు అంతా చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది. మళ్ళీ నాలుగు నాలుగు మిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ నాలుగు ఒట్టి మిరపకాయలు, తెల్లవాయలు కంపల్సరీగా వేయాలి. తగినంత ఉప్పు, నాలుగు ఒట్టి మిరపకాయలు. ఒట్టి మిరపకాయలు నున్నగా మెదిగినాక ఈ రేపొట్టు కూడా దీనిలోకి వేసేసి చిన్నగా ఉక్క ముక్కలుగా దంచుకుంటే చాలు, నున్నగా అయిపోతుంది. తెల్లవాయలు అయితే కంపల్సరీగా వేయాలి, తగినన్ని తెల్లవాయలు. రేపొట్టు కారం పొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. రేపొట్టు కారం పొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరన్నా రేపటి కారం పొడి ఎప్పుడన్నా తిన్నా కానీ ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.